ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్పదని Moshe ఎంచుకున్నాడు.
Esteemed the reproach of Christ greater riches than the treasures of Egypt. Now he esteemed the reproach of Christ.
క్రీస్తు విషయమైన నింద గొప్పదిగా అతను ఎంచాడు.
Now remember, the reproach of Christ.
క్రీస్తు విషయమైన నిందను గుర్తుంచుకోండి. గమనించారా?
See, there's a reproach in serving Christ.
క్రీస్తును సేవించట్లో నింద ఇమిడి ఉన్నది. లోక పలుకుబడి ప్రఖ్యాతలతో నీవు ఉన్నట్లయితే నీవు సేవ చేయలేవు, నీవు క్రీస్తును సేవింపలేవు, చేయనే చేయలేవు, నీవు చేయలేవు.
If you're very popular with the world, then you cannot serve, you're not serving Christ. You cannot, because, you see, there's a reproach that goes with it.
గమనించు. ఎందువల్లంటే దానితో నింద చేదోడవుతున్నది.
The world always has reproach.
లోకము ఎప్పుడూ నిందనే కలిగిస్తూ ఉంటుంది. గతకాల విషయాలలో వేల సంవత్సరాలకు పూర్వము నింద అనేది దానితో విజోడుగా పయనించెను.
Way back there, thousands of years ago, there was a reproach that went with it. And Moses to be Pharaoh.
Moshe Pharaoh కాబోతున్నాడు.
He was the next coming Pharaoh, Pharaoh's son.
ఫరో యొక్క కుమారుడై ఉండి తరువాత కాబోయే ఫరో అతడే.
And he was coming the next Pharaoh with favor amongst the people, and yet he regarded, esteemed means to regard.
ప్రజల గౌరవ అభిమానంతో తరువాత ఫరో కాబోచుండెను. ఎంచుకోడనగా గౌరవించుట, ప్రతిష్ఠత అని అర్థం.
He regarded the reproach of Christ greater things than all that Egypt could afford.
ఐగుప్తు దేశం అనుగ్రహించు సకల అత్యున్నతమైన భాగ్యాల కంటే క్రీస్తు విషయమైన నిందను గౌరవ ప్రదర్శనగా అతను ఎంచుకున్నాడు. ఐగుప్తు దేశమే అతని హస్తంలో ఉండి ఉన్నది.
Egypt was in his hand. But yet he knew to take the way of Christ was a reproach, but he was so happy to know that there was something within him that made him regard this approach of Christ, reproach of Christ rather,
అయినప్పటికీ క్రీస్తు మార్గాన్ని స్వీకరించడము నిందని అతను ఎరిగి ఉన్నప్పటికీ అతనిలో ఏదో ఒకటి ఉన్నదని గుర్తించుటకు అతను ఎంతో ఆనందించాడు. అదే క్రీస్తును అంగీకరించట్లోనూ క్రీస్తు నిందను స్వీకరించట్లోనూ అతనిని అభినందింప చేసినది. అతడు భుక్తము చేసుకోబోతున్న సకల సౌభాగ్యాల కంటే అవి అతని ఆకర్షింపచేసినవి.
greater than all the glamour that he inherited. He had an inheritance inside of him that was far greater than what the outside inheritance had given.
బాహ్యముగా పొందనైన స్వాస్థ్యము కంటే అతనిలో అంతరంగమైన స్వాస్థ్యమే గొప్పదై ఉండెను.
Oh, if we could be like that today and let the Holy Spirit anoint that we have, that faith.
ఆహా, మనము Eenadu అలాగున్నట్లయితే మనలో ఉన్న విశ్వాసాన్ని భక్త జీవితము కొరకు క్రీస్తుకు సమర్పణ చేసుకోవడం కొరకు పరిశుద్ధాత్మ అభిషేకించును కాక.
The godly life consecrated to Christ. Now, with such faith as this that he had, he noticed and he regarded that reproach honor.
ఇలాంటి విశ్వాసాన్ని కలిగి బట్టి అతడు గుర్తించిన వాడై ఆ నిందను భాగ్యంగా ఎంచుకున్నాడు. ఈనాడైతే ఏయ్, ఆ ప్రజల్లో నీ ఒకటివి కావా అని ఎవరన్నా అన్నట్లయితే, ఆహా, దాని గురించి ఊరికే సిగ్గుపడిపోతావు.
Today somebody say, hey, are you one of those people that <laughs> you're just a little ashamed of it. But he regarded a greater treasure than all the world.
అతడైతే అట్టి దాని లోకములో ఉన్న వాటన్నిటికంటే గొప్ప భాగ్యంగా ఎంచుకున్నాడు. ఎందుచేతనంటే నోరు తెరిచి చెప్పగలిగిన ఏదో అతనిలో ఉన్నది.
Because if there was something in him that he could speak out and say, yes, I regard this.
అవును, నేనిది గౌరవిస్తున్నాను, అది ఎంతో ఘనమైనది.
This is highly honored.
వారిలో ఒకరిగా నేను నిన్నుకై ఉల్లసిస్తూ ఉన్నాను.
I'm glad to be one of them. See, I'm glad to number myself as a Hebrew and not an Egyptian.
గమనించారా? నేనుగా ఐగుప్తుని కాక హెబ్రీయుల ఒకరిగా లెక్కింపబడుటకై నేను ఆనందిస్తున్నాను.
The Christians today should say the same thing.
నేటి దినాన క్రైస్తవులు అలా చెప్పవలసినది.
I'm glad to regard myself a Christian, to abstain from the things of the world and the order of the world.
లోక క్రమాల నుండి, లోకమిక కార్యకలాపాల నుండి తప్పింపబడు కొరకై క్రైస్తవులుగా నన్ను నేనుగా గౌరవించుకొరకై నేనెంతో ఆనందిస్తున్నాను. ఏదో కేవలం ఒక సంఘ సభ్యునిగా ఉండటం కాదు, కానీ లేఖన ప్రకారముగా జీవించి తిరిగి జన్మించిన క్రైస్తవులుగా ఉండటం కొరకై ఒక పిచ్చివానిగా సంఘ సభకుల చేత నేను పిలువబడినప్పటికీ పట్టణములోనూ లేక దేశములోనూ నేను ఒక గొప్ప ఘనత గల వ్యక్తిగా ఉండుట కంటే దానిని నేను గొప్ప ఘనమైన విషయంగా ఎంచుకుంటున్నాను.
Not just as a church member, but as a born-again Christian who lives according to the Scripture. Though I be called even by the members of the church a fanatic, yet I esteem that a greater, greater thing than what I was most Person in the century or in the nation. I'd rather be that than president of the United States or the king over the earth, you see.
America దేశం యొక్క అధ్యక్షుడిగా ఉన్నవారి కంటే, ప్రపంచంపై రాజగుడి కంటే దాన్ని గౌరవిస్తాను. గమనించండి, దాని ఎంతో ఘనమైనది ఎంచుకుంటున్నాను.
I esteem that so high because God in His mercy before the foundation of the world saw me and placed a little seed in there that my faith would rise above these things.
ఎందుచేతనగా భూమికి పునాది వేయకమునుపే దేవుడు తన కనికరము చేత నన్ను చూచిన వాడై లోకములో ఉన్న వారన్నిటికంటే ఎత్తైన స్థానంలో ఉన్న విశ్వాసముల కొరకై చిన్న విత్తనాన్ని నాలో నాటారు. మరి ఆయన నన్ను ఇప్పుడు పిలిచారు కాబట్టి నేను నా స్థానాన్ని గౌరవించాను.
And now He's called me, and I regard my place. As Paul said, he regarded his office with high.
పౌలు చెప్పిన రీతిగా అతడు తన యొక్క విధిని ఎంతో ఘనంగా ఎంచుకున్నాడు.
Oh, God called him to be a great teacher like Gamaliel.
ఓ గమలీయేలు లాంటి ఘనమైన బోధకుని స్థానాన్ని నుండి దేవుడు అతన్ని పిలిచాడు.
But Paul had been called to be a sacrifice for Christ.
పౌలైతే క్రీస్తు కొరకు అర్పణగా పిలువబడ్డాడు.
Now the same thing.
చూశారా, అదే విషయం గమనించండి.
Notice, with such faith, he never relied on his sight.
అలాంటి విశ్వాసాన్ని అతని కలిగి ఉంది. తన యొక్క స్వంత దృష్టిపై అతడు ఆధారపడలేదు.
What he could see now, he seen nothing out there but a bunch of mud-handling people, slaves, in prison, being killed every day, beaten with whips, made fun of.
బందీలై బానిసలై మట్టి పనులు చేయించిన ప్రజల కంటే మరొకరు తనకు కనిపించలేదు. ప్రతి దినము చంపబడుతూ, తోడాలతో కొట్టబడుతూ, ఎగతాళి చేయబడుతూ వారి మత విశ్వాసాన్ని బట్టి హెచ్చుభక్తిగా వెక్కిరింపబడుతున్నారు.
Their religious beliefs was fanatic. And there was a Pharaoh sitting on the throne that didn't know or regard anything about their religion.
అయితే వారి మతం అంటే ఏమిటో ఎరుగని ఫరో ఉన్నటువంటి ఫరో సింహాసనపై కూర్చున్నాడు. దాని గురించి అతనికి ఏమి తెలియదు.
He knew nothing about it. He is a heathen.
అతడు అన్యుడై ఉన్నాడు.
So he just, what a picture of the day.
అందుచేత ఆహా, నేటి దినానికి అది ఎంతటి సాదృశ్య పథము!
And there it is, a different religion.
అది మరి ఒక మతమై ఉన్నది.
And how that if this Moses yet in the very seat with the president or the great man, Pharaoh, to take his place at his death, and he was an old man.
అత్యున్నత స్థానాన్ని అవరోహించిన ఫరోతో అధ్యక్షునితో మోషే ఉన్నట్లయితే ఎలాగుండేది? అతడు వయోవృద్ధుడు. ఆ స్థానాన్ని అతను గతించిన తర్వాత స్వీకరించుటకై మోషే ఉన్నాడక్కడ.
And yet Moses thought that that call, he looked out there in the same window that Pharaoh looked out of, because he was in his home.
ఆయనను మోషే ఆ పిలుపును గురించి తలంచాడు. అతడు అక్కడి నుండి చూశాడు. ఫరో కిటికీలో నుండి చూశాడు. అదే ద్వారం నుండి అతను చూశాడు. ఎందువల్లంటే అతడు అతని యొక్క ఇంటిలో ఉన్నాడు కాబట్టి.
And Pharaoh looked out and seen those people that were lifting up their hands, and they'd take a whip and beat them to death because they were praying.
వెలుపల చేతులు పైకెత్తినటువంటి ప్రజల సమూహాన్ని ఫరో చూశాడు. వారు కొడాలు పట్టుకుని మరణమైనట్లుగా వారిని కొట్టుతున్నారు. ఎందువల్లంటే వారు ప్రార్థిస్తున్నారు కాబట్టి. వారి మధ్యలో కత్తి విసురుతున్నారు.
They run a sword to them because they even failed to disobey at any time.
ఎందుచేతంటే వారు ఏ విషయమోనూ అవిధేయులుగా అవడం లేదు కాబట్టి. వారి యొక్క వృద్ధదేహాలు కుప్పకూలి పోయేంతగా వారి చేత పనిచేయిస్తున్నారు మరియు భుజించిన కొద్ది ఆహారం ఇస్తున్నారు.
And making them work till their little old bodies would fall out, giving them half enough to eat.
అయ్యో, వారు ఒక మూఢభక్తి పరులు తప్ప దృఢకాయులే కాదు.
But there wasn't nothing but a bunch of fanatics, not hardly human. And yet Moses, that faith that he looked upon.
అయినప్పటికీ అలాంటి విశ్వాసం మోషే తన యందు కలిగిన వారై వారి వెంక చూచి అతను ఇలా చెప్తున్నాడు, ఇలా అన్నాడు, వారు దేవుని యొక్క ఆశీర్వాద ప్రజలే.
And he said, they're God's blessed people.
ఆమేన్.
Amen. I like that.
నేను అది ఇష్టపడుతున్నాను. అటువంటి విశ్వాసం కలిగిన వారై మైమెరపించు ఐగుప్తు తలుకు వెలుగులపైన అతని నేత్రాలు వాలిపోలేదు.
With such faith, his eyes didn't fall on the glamour of Egypt. It fell on the promise of God.
దేవుని యొక్క వాగ్దానం పైనే అవి స్తంభించిపోయినవి. ఐగుప్తు తలుకు వెలుగులు ఆవల కొనన్న దానిని పక్షిరాజు కన్నులాంటి విశ్వాస నేత్రము చూడగలిగినది.
His eagle eye of faith seen beyond the glamour of Egypt. You remember, he's becoming an eagle now.
గమనించండి, అతడు ఇప్పుడు పక్షిరాజు కాబోతున్నాడు.
He's a prophet.
అతడు ఒక ప్రవక్త. అతని పక్షిరాజు కన్నులు ఆ అన్ని ఆడంబరాల కంటే మించిపోయినవి.
And his eagle eye raises above those things. Oh, how I like that.
ఆహా, నేనది ఇష్టపడుతున్నాను.
My, how oft today Christians rely on their senses in of what they can see, of what they can understand, instead of their faith.
నేటి దినాల్లో తరచుగా జరగబోనేంటి? ఈనాడు క్రైస్తవులు విశ్వాసానికి బదులుగా ఏమేమి చేస్తున్నారో, ఏమేమి అర్థం చేసుకుంటున్నారో అలాంటి వారి జ్ఞానేంద్రియాల మీదనే ఆధారపడుతున్నారు.
To rely on what you see with your eye and the glamour.
నీ ఏ తలుకు బెలుకులో నీ కన్ను చూస్తేదో దాని మీద ఆనుకొనుట.
Like you women, I'm always Call to you about you must let your hair brush.
మీరు స్త్రీలారా, మీ తల వెంట్రుకలు పెంచుకోమని తరచుగా మేము గుర్తు చేస్తుంటాను. మీరు makeup చేసుకోకూడదు.
You mustn't wear makeup. You must act like ladies and Christians.
క్రైస్తవుల వలె గౌరవంగా స్త్రీల వలె మీరు ప్రవర్తించాలి.
You look out upon the street and see the women today dressed immorally.
నేడు విధుల వైపు చూడండి. నేడు స్త్రీలు అమర్యాదకరమైన వస్త్రధారణ చూడండి.
Well, you think, well, she belongs to church.
భాలే, నీవిలా తలంచవచ్చు, ఓహో ఆమె చర్చికి వెళ్ళే ఆవిడే, నేను కూడా ఆమెలో ఎందుకు ఆ విధంగా ఉండకూడదు?
Why can't I do that? See?
గమనించారా?
And she cuts her hair.
ఆమె తన తల వెంట్రుకలు కత్తించుకుని ఉన్నది, మరి నేను ఎందుకు అలా చేయకూడదు?
Why can't I do that? Well, she seems to be just as sweet and as much intellectual and personality that I haven't even got.
భలే, ఆమె చాలా తెలివి కలిగి చూడముచ్చటగా ఉన్నది. నాకు లేనటువంటి అంగసౌష్ఠవం ఆమెలో ఉన్నది.
Well, why can't I do that?
మరి నేను అలా ఎందుకు సిద్ధపరచుకోకూడదు?
I ought to do it.
నేను అది చేయాలి. నీవది చేసినట్లయితే నీ విశ్వాసానికి అఘాతం ఏర్పడుతున్నది.
When you do that, you paralyze your faith.
గమనించారా? నీ విశ్వాస కోరలు చాచడానికి నీవెలాంటి తరుణాన్ని ఇవ్వవద్దు.
You don't give your faith a chance to grow.
చెప్పినట్లుగా ఒకరు నాతో ఇలా అన్నారు, సోదరు అబ్రహాం, ఈ దేశము ప్రజలు నిన్ను ప్రవక్తని గౌరవిస్తున్నారు.
Start on that. As I said, someone said, Brother Branham, the country, the people regard you as a prophet. You ought to be calling women out like that and man out for these things.
ఇలాంటి వారిని గూర్చి స్త్రీల మీద రంకెలు వేయవద్దు, పురుషుని గూర్చి అలా అరవద్దు.
You ought to be teaching how to prophesy and receive gifts.
వారెలా ప్రవచించాలో, ఏ విధంగా కృపావరాలు పొందుకోవాలో అదే నువ్వు చెప్పాలి.
I said, how can I teach them algebra when they don't even know their ABC?
అంటే ఏంటో తెలియకపోతే అక్షర గణితాన్ని గురించి నేను వారికి బోధించగలుగుతాను.
See?
కనుక అక్కడి నుండి ఆరంభించు.
Now, just start from that.
నిన్ను నీవుగా పరిశుభ్రపరచుకో.
Clean yourself up so that when you walk out on the street, you look like a Christian anyhow, see?
ఎందువల్లంటే వీధుల్లో నీవు నడుస్తున్నప్పుడు నీవు క్రైస్తవునిగా క్రైస్తవులుగా కనిపించాలి ఎలాగైనా. చూశారా? ఆ పిదప ఒక్కడి వలె నీవు ప్రవర్తించుచూ వెళ్ళు.
And then go to acting like one, see?
అప్పుడు నీలో నీవుగా అది చేయలేవు.
And you can't do it in yourself. It's got to have Christ come within you.
అది క్రీస్తు నీలోనికి వచ్చుడిగా ఉంటుంది. అక్కడ విత్తనము ఉన్నట్లయితే వెలుగు దానిని సంధిస్తున్నది.
And if that seed's laying in there and that light hits it, it's going to come to life.
జీవములోనికి అది అంకురోత్పత్తి అవుతున్నది.
If it doesn't come to life, there's nothing there to come to life.
అది జీవములోనికి రానట్లయితే జీవములోనికి వచ్చుటకు దానిలో ఏమీ లేదన్నమాట.
Because it sure proved it on others.
ఎందుచేతనగా ఇతరుల మధ్య అది నిశ్చయంగా రుజువు కావలసి ఉన్నది.
It comes to life immediately as soon as the light hits it.
ఎప్పుడైతే వెలుగు దాన్ని సంధిస్తుందో అది జీవంలోనికి వస్తుంది.
That's a rebuke to women.
అదే స్త్రీలకు గద్దింపుగానే ఉంటుంది.
I know it's listening to this tape or will listen.
దాన్ని వినటానికి లేక ఈ చేపలు వినటానికి గద్దింపుగానే ఉంటున్నది. నాకు తెలుసది సహోదరి, ఇది నీకు గద్దింపే.
It's a rebuke to you, sister. It should be.
అది అలాగే ఉండాలి, అలాగే ఉండాలి, అది అలాగే ఉండాలి.
It should be because it shows,
ఎందుకంటే అది విషపరుస్తుంది కనుక.
I don't care what you've done.
నీవేమి చేస్తుంది నాకు అనవసరం. నీ జీవితకాలం అంతా నీవు భక్తిగా ఉండవచ్చు, నీవు మందిరంలోనే నివసిపోవచ్చు, నీ తండ్రి యొక్క సేవకుడై ఉండవచ్చు, లేక నీ భర్త యొక్క సేవకుడై ఉండవచ్చు.
You might have been religious all your life. You might have lived in the church. Your father may be a minister, or your husband might be a minister. But as long as you disobey the Word of God, it shows there's no life there.
అయితే నీవెంతకాలం అవిధేయుడుగా ఉంటావో అక్కడ జీవం అనేది లేదని దేవుని యొక్క వాక్యము చూయిస్తున్నది.
When you see the thing brought out, the life of the Holy Spirit, watch it when it strikes others.
పరిశుద్ధాత్మక వెలుగు ఏకించుట నీవు చూచినప్పుడు అది ఇతరులను అనుసంధింపజేస్తున్నది.
See what they do.
గమనించు, వారు ఏమి చేస్తారో వారి మీద ప్రక్రియ చేస్తున్నది.
If it brings it on them, no wonder why rebuke those Pharisees that called Jesus when he could perceive their thoughts?
ఎటువంటి గద్దింపది! పరిశీల ఆలోచనలను ఆయన అవగాహన చేసుకుని వారిని గద్దించాడు.
He called them Beelzebub.
అందుకని ఆయనను బయల్జెబూ అని పిలిచారు. అందులో ఆశ్చర్యము లేదు.
And that little prostitute said, why, this fella is the Messiah.
ఏంటి, ఈయన మెస్సయ్యే అని ఆ అబలైన వ్యభిచారి అంటున్నది.
The Scripture says he'll do this.
ఆయన ఇది చేస్తాడు అని లేఖనము నివేదిస్తుంది.
See?
గమనించరా?
That predestinated seed was laying there when the light struck it, it come to life.
ఏర్పాటు చేయబడిన విత్తనం అక్కడ ఉన్నది. వెలుగు కాంతి ఎప్పుడైతే దాన్ని సంధిస్తున్నదో అప్పుడు అది జీవింపబడుతున్నది. నీవు దాన్ని క్రింద పెట్టలేవు.
You can't keep it down. You can't hide life.
జీవాన్ని నీవు దానిని దాపరికము చేయలేవు.
You can take a poor concrete upon a bunch of grass and kill it in the wintertime.
శీతాకాలంలో నీవు ఒక స్థూల రూపము గల cement ముద్దను ఒకదాన్ని తీసుకుని ఒక గడ్డి కుప్ప మీద పడవేసి అది నిర్జీవంగా ఉన్నట్లు చేయి. ఆ తర్వాత వచ్చే వసంత ఋతువులో
The next spring, where is your most grass at?
Right around the edge of the concrete.
ఎక్కువ గడ్డి ఎక్కడి నుండి మొలుస్తున్నది? సిమెంట్ కుప్ప చుట్టూరా వృత్తాకారమై కనిపిస్తుంది. దానికి కారణం ఏమిటంటే దాని కింద మొలకెత్తుతున్న ఆ విత్తనము సూర్యుని Kanti దానిపైన ప్రసారమవుతున్నప్పుడు నీవు దానిని నిలుపు చేయలేవు.
Called that germatized seed under that stone. When the sun begins to shine, you can't hold it.
అది దాని చుట్టూరా దాని పైకి నెట్టుకుని వచ్చి దాని అంచును అవరోహించి దేవుని మహిమార్థమై దాని శిరమును కనిపింపజేస్తున్నది.
It'll wiggle its way around through there and come right out at the edge of that and stick its head up to the glory of God. See, you can't hide life.
గమనించు, నీవు జీవాన్ని మరుగు చేయలేవు.
When the sun strikes godly life, it's got to live.
వృక్షాల యొక్క జీవాన్ని సూర్యుడు సంధించినప్పుడు అది జీవిస్తుంది.
And when the Holy Spirit strikes the scriptural life that's in a man, it brings forth its fruit right there.
మానవులో ఉన్న లేఖ సంబంధమైన జీవాన్ని పరిశుద్ధాత్మ ఎప్పుడు సంధిస్తుంపజేస్తున్నదో అక్కడే దాని యొక్క ఫలాన్ని ఇది అంకురింపజేస్తున్నది.
So regardless of
అందుచేత